మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు నా యొక్క భారతదేశ ప్రజలారా, ఈరోజు ఈ కౌంటర్ ఈ యొక్క సందేశము ఎవరికి అంటే, మరి ఈరోజు అనేక రకాలుగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని రకరకాలుగా మాట్లాడటము, తోలనాడటము, మరి దూషించటము, అనేక కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన యేసు ప్రభు వారిని మరి వారి నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతున్న వారు ఎవరయ్యా అంటే కరుణాకరు సుగుణ, బోకర లలిత్ కుమారు, రాధా మనోహర దాసు, ఇంకా చాలామంది ఉన్నారు. అయితే వీరు అసలుకి వాస్తవం ఏమిటి? భగవంతుడు ఎలాగా మానవ జాతిని సృష్టించాడు, అసలుకి సృష్టి క్రమము ఎలాగ జరిగింది అనే నమూనా, ఈ సృష్టి ఎలాగ జరిగింది, ఈ సృష్టికి ఇలాగ ఆ ఉండటానికి కారణం ఎవరు, అసలుకి మన జన్మకి కారణం ఎవరు అనే ఇలాంటి ప్రశ్నలు అడిగితే వారికి దేవుడైన యేసు ప్రభు వారు, సృష్టికర్త అయిన యేసు ప్రభు వారు మరి మనతో మాట్లాడాడు, మన మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. అలాగనే వారితో కూడా మాట్లాడటానికి ఆయన ఈ లోకములోకి వస్తూ పోతూ ఉన్నాడు. నేను ఈ మాట ఎందుకు ప్రకటిస్తున్నానంటే, ఈ రాధా మనోహర దాసు, కరుణాకరు సుగుణ, బోకరైన లలిత కుమారు, వీరితో పాటు చాలామంది ఉన్నారు. యేసు ప్రభు వారిని దూషిస్తాము, రకరకాలుగా మాట్లాడటము, యేసు ప్రభు వారి యొక్క మరి సువార్తని అడ్డగించటము, వెలిసి యేసు ప్రభు వారు ఆయన సృష్టికర్త అని మరి భారతదేశంలోనే చాలామంది మనకు ముందున్న భక్తులందరూ కూడా సాక్ష్యం ఇచ్చారు. ఏమని తెలియజేశారు అంటే, యేసు ప్రభు వారు దైవ కుమారుడు అని ఈరోజు ఒక చాలా మంది మరి సత్య సాయిబాబా గారిని, అంటే పుట్టపర్తి సాయిబాబా ఆయనని చాలామంది ఆయన శిష్యులు ఉన్నారు, మరి ఆయనకి భక్తులు ఉన్నారు. అలాంటి ఆయన యేసు ప్రభు వారి గురించి ఆయన మాట్లాడాడు. యేసు ప్రభు వారిని స్పష్టంగా దైవ కుమారుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనగా ఈ ముగ్గురు కలిగి ఉన్న ఒకే నామము యేసు నామము అని మరి పుట్టపర్తి సాయిబాబా ఆ యొక్క భక్తుడు ఆయన సాక్ష్యం ఇచ్చాడు. యేసు ప్రభు వారు దైవ కుమారుడు స్పష్టంగా ఆయన సాక్ష్యం ఇచ్చాడండి.
జీసస్ పుట్టినప్పుడు అరేబియన్ రాజులు ముగ్గురు చేరారు అక్కడ. ఆ చంటి బిడ్డను చూచి చాలా ఆనందించి తిరిగి వెనుకకు వచ్చే సమయం లోపల ఒక రాజు మేరీతో చెప్పాడు, అమ్మా, నీ గర్భమునందు భగవంతుని ప్రేమించేటువంటి వాడు పుట్టాడు అన్నాడు. అతను చెప్పి తిరిగి వెళ్లే సమయంలో రెండవ రాజు వచ్చాడు. అమ్మా మేరీ, నీ గర్భములో పుట్టినటువంటి కుమారుణ్ణి భగవంతుడు ప్రేమిస్తాడు, భగవంతుడి చేత ప్రేమింపబడేటువంటి కుమారుడు నీకు జన్మించినాడు అని చెప్పాడు. మూడవ రాజు వచ్చి, అమ్మా మేరీ, భగవంతుడు వేరు, నీ కుమారుడు వేరు కారు, ఇరువురు ఒక్కటే అనేటువంటి సందేశాన్ని ఇచ్చి వెళ్ళాడు. ఈ మూడింటి యొక్క అంతరార్థాన్ని గుర్తించి వర్తించినప్పుడు సత్యమనేటువంటిది మనకు సుస్పష్టంగా గోచరమవుతుంది. భగవంతుని ప్రేమించేటువంటి యొక్క మానవుడు మెసెంజర్, భగవంతుని చేత ప్రేమింపబడేటువంటి వాడు సన్ ఆఫ్ గాడ్. ఏకత్వాన్ని గుర్తించినటువంటి మానవుడు తండ్రి కుమారుడు ఒక్కటైనటువంటి వాడు. దీనిని messenger of God, son of God, father and son are one అనేటువంటి మూడు భాగములుగా విభజించి పెట్టారు.
మనకు ముందున్న భక్తులందరూ కూడా చాలా శ్రేష్ఠులు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ రాధా మనోహర దాసు, బోకర లలిత్ కుమారు, కరుణాకర సుగుణ ఈ కామెంట్లు పెడుతున్న వారు ఒక్క క్షణం ఆగి ఈ కాలము, ఈ యొక్క కాలక్రమములో ఈ సృష్టి ఎలాగ జరిగింది, అసలుకి మనము ఎలాగ తేబడ్డాం అనని ఒక్క ప్రశ్న వారికి వారి వేసుకుంటే ఖచ్చితంగా భగవంతుడు వారిని దర్శిస్తాడు. పుట్టపర్తి సాయిబాబా అన్నాడు. ఎక్కడ ఆ రెఫరెన్స్ తీసుకొని మాట్లాడాడు అంటే, లూకా మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనములో మరి ప్రభువని యేసు క్రీస్తు వారి యొక్క పుట్టుక గురించి, ఆయన యొక్క జన్మ గురించి, మరి మరియమ్మ కన్యకైన మరియమ్మ, మరియా కన్యకగా ఉంది, ఆమె పవిత్రురాలు, మరి పరిశుద్ధురాలు. ఆమె దగ్గరికి దూత వచ్చింది. ఏమన్నాడో తెలుసా? పరిశుద్ధాత్ముని యొక్క ఆ యొక్క పరిశుద్ధాత్ముని నీ మీదికి వస్తాడు, పరిశుద్ధాత్ముడు నీ మీదికి వస్తాడు, సర్వోన్నతుడైన శక్తి నిన్ను కమ్ముకుంటుంది, అయితే నీకు పుట్టబోయే శిశువు దైవ కుమారుడు. స్పష్టమైన సాక్ష్యము అక్కడ అనుగ్రహింపబడి ఉంది. ఇదే మాటలు మరి పుట్టపర్తి మరి సాయిబాబా గారి నోటి నుండి కూడా మనం విందాం. ఆయన స్పష్టంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసు ప్రభు వారి గురించి ఆయన సాక్ష్యం ఇచ్చాడు. ప్రభునందు నా యొక్క భారతదేశ ప్రజలారా, మరి ఒక్క క్షణం ఆలోచించండి. కరుణాకర సుగుణ అయినా, రాధా మనోహర దాస్ అయినా, బోకర లలిత్ కుమార్ అయినా, ఇంకా నా యొక్క భారతదేశ ప్రజలారా, ఒక క్షణము ఆగి చూడండి, ప్రశ్నించుకోనండి. ఇంత మహా సృష్టి కలగటానికి, సృష్టింపబడటానికి కారుకులు ఎవరో ఒక్కసారి గుర్తించి మరి ఆ యొక్క సృష్టికర్త అయిన ప్రభువుని యేసు క్రీస్తు వారిని మరి ఆయన మానవునిగా భూమి మీదకు వచ్చాడు అన్న మాటని మరి నేను గతములో అనేక రకాలైన ఎవిడెన్స్ ఇచ్చాను. ఈరోజు మరి పుట్టపర్తి సాయిబాబా గారు కూడా ఆ యొక్క భక్తుడు, మనకు ముందున్న భక్తులందరూ కూడా చాలా శ్రేష్ఠులు. ఏదో ఒక రూపాన ఏదో ఒక విధంగా భగవంతుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి, ఆ యొక్క మహాదేవుడును, రక్షకుడును, లోక రక్షకుడును, లోకములను నిర్మించిన వాడుని ఏదో ఒక రీతిగా భగవంతుణ్ణి, దేవుణ్ణి, సృష్టికర్త అయిన ప్రభువుని యేసు క్రీస్తు వారిని గురించే అనేకులు ప్రవచించారు, అనేకులు దేవుని గురించే తెలియజేశారు. కనుక ఈరోజు ఈ యొక్క కౌంటరు ఎందుకయ్యా అంటే, ఎవరి మీదైతే మీరు తిరుగుబడుతున్నారో, ఎవరినైతే తోలనగా మాట్లాడుతున్నారో, మరి ఆ యొక్క సృష్టికర్త అయిన ప్రభువుని యేసు క్రీస్తు ఎదుట నిలబడే రోజు త్వరలోనే ఉన్నది. ఆ రోజున మీరు ఒక్క అవకాశం ఇస్తారా, ఒక్క అవకాశం ఇస్తారా అని భగవంతుణ్ణి, దేవుణ్ణి, యేసు ప్రభు వారిని కోరుతారు. ఆ రోజు మీకు అవకాశం ఇవ్వబడదు. ఎందుకనగా ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము తొమ్మిది పది వచనాలలో అంటాడు, ఆయన చేతులతో అగ్ని గుండానికి మిమ్మల్ని నెట్టివేస్తాడు. ఇది నిజం. మరి దేవుడి యొక్క వాక్కు, భగవంతుడే ప్రభువుని యేసుక్రీస్తు వారు చెప్పిన నగ్న సత్యం. ఆయన చేతులతో మిమ్మల్ని నరకమునకు నెట్టివేస్తాడు. ఎందుకనగా ఈ భూమి మీద ఉండగానే ఎన్నో సందర్భాల్లో తన దాసుల నోటి నుండి, మరి తన సేవకుల నోటి నుండి, మనకు ముందున్న భక్తుల నోటి నుండి ఆయన బయలుపరుచుకుంటూనే ఉన్నాడు. కానీ మీరు మూర్ఖత్వముతో మూర్ఖంగా ప్రభుని యేసు క్రీస్తు వారిని అంగీకరించకుండా మేము పట్టిన దానికి మూడే కాళ్ళని, అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం, అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న ఓ నా భారతదేశ ప్రజలారా, మార్పు చెందండి, మారు మనసు పొందండి, ప్రభువుని యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచండి, మీకు సమాధానము అనుగ్రహింపబడును గాక. ఆమేన్.